హైదరాబాద్లో TV9 ప్రతినిధి రంజిత్పై సినీ హీరో మోహన్ బాబు దాడి చేయడాన్ని ఖండిస్తూ అంబేద్కర్ చౌరస్తాలో నల్ల బ్యాడ్జీలు ధరించి మోహన్ బాబుకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేసిన జర్నలిస్టులు. అనంతరం పట్టణ సీఐకి తహసీల్దార్కి వినతి పత్రం అందజేసిన జర్నలిస్టులు ప్రభుత్వం మోహన్ బాబుపై చట్టపరమైన చర్యలు తీసుకుని బేషరతుగా క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు.
లోని మంచు మోహన్ బాబుకు చెందిన ఫామ్ హౌస్లో నిన్న రాత్రి TV9 ప్రతినిధి రంజిత్ గారిపై దాడి తీవ్రంగా ఖండిస్తున్నాం. మోహన్ బాబుపై కఠిన చర్యలు చేపట్టాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఇంకా కఠినమైన చర్యలు, కఠినమైన పాలసీలు తీసుకురావాలని చెప్పి మేము కోరుతున్నాం.
జర్నలిస్టులపై దాడిని ఖబర్దార్ మోహన్ బాబు, ఖబర్దార్ మోహన్ బాబు,
మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే.
జర్నలిస్ట్ ఐక్యత, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే.
సంబంధించి దాడిని చెన్నూరు ప్రెస్ క్లబ్ తరఫున తీవ్రంగా ఖండించినాం. అదేవిధంగా జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నా కానీ ప్రభుత్వాలు మాత్రం దున్నపోతు మీద వాడకొట్టినట్టుగా వ్యవహరిస్తున్నాయి తప్ప దీనికి సంబంధించిన ప్రత్యేక చట్టాలను తేవడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమైనాయని చెప్పచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆల్రెడీ నిన్న జరిగిన దాడికి కేవలం నామమాత్రపు కేసులు పెడుతుంది తప్ప ప్రభుత్వం దీనికి భవిష్యత్తులో పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఇకనైనా ప్రభుత్వం మన చిత్తశుద్ధితో వ్యవహరించి జర్నలిస్టులపై జరుగుతున్న దాడులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
జరిగిన జర్నలిస్ట్పై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం.
మీడియా అంటే ఈ మధ్య రాజకీయ నాయకులకు దగ్గర నుంచి సినిమా యాక్టర్ల దాకా చులకన భావం ఏర్పడ్డది. ఇది మంచి పరిణామం కాదు. ఖబర్దార్ మోహన్ బాబు బిడ్డ, నువ్వు జర్నలిస్టులు తలుచుకుంటే నీ సినిమా కాదు కదా, నీ ఇంటి కుటుంబ సభ్యులు కూడా బయటకు వెళ్లకుండా మేము చర్యలు తీసుకుంటాం. జర్నలిస్టులు కెమెరాలు పట్టుకొని, పెన్నులు పట్టుకొని వార్తలు రాయడం, వార్తలు సేకరించడమే కాదు.